హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దీప్తి. ఈరోజు మన వీడియో టెన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే capsicum fry curry అండి. పప్పులోకి, రసంలోకి, చారులోకి చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళితే ముందుగా నేను క్యాప్సికమ్ అనేది హాఫ్ కేజీ తీసుకున్నాను. మీకు క్వాంటిటీ కూడా హాఫ్ కేజీకి చెప్తాను. క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మధ్యలోకి కట్ చేసుకొని సైడ్స్ కట్ చేస్తూ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పీసెస్గా కూడా మరీ పెద్దగా కాదు, అలా అని చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. అండ్ ఆ గింజలు రాకుండా సైడ్స్ కట్ చేస్తూ మీడియం పీసెస్గా కట్ చేసుకుంటూ బౌల్లోకి వేసుకోండి. ఆ పీసెస్ ఏమీ రాకుండా సైడ్స్ కట్ చేస్తూ అన్నీ ఇలాగే కట్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మెయిన్గా ఫ్రై కర్రీస్ తొందరగా అవ్వాలి అని అంటే ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టుకోకుండా లో to high sorry లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. మినిమం ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకైనా మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోండి. ఆఫ్టర్ టూ మినిట్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కర్రీని అనేది కలుపుకోండి, అప్పుడు అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ స్పూన్ని బట్టి మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి కారం అండ్ ఉప్పు అనేది వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మాత్రమే కారం ఉప్పుతో పాటు ఫ్రై చేసుకోండి. After two minutes one tablespoon ధనియాల పౌడర్. ధనియాల పౌడర్తో పాటు కూడా only one to two minutes fry చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూడా కర్రీలోకి వెళ్ళేంత వరకు ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే టెన్ మినిట్స్ కూడా పట్టదండి. చాలా బాగుంటుంది. పప్పులోకి రసంలోకి అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అండి capsicum fry. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.